ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి వచ్చాక జీతం, పెన్షన్ ముప్పై నుండి ముప్పై నాలుగు శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. అలాగే వారికి లక్షల రూపాయలు అంటే ఎరేస్ కూడా అందే అవకాశం ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎనిమిదో వేతన సంఘంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. దీనిపై ఇప్పటికే ప్రభుత్వం వేగంగా చర్యలు చేపట్టింది. ఎనిమిదో వేతన సంఘంపై చర్చ నడుస్తుంది. ఇది రెండు వేల ఇరవై ఎనిమిదిలో అమలయ్యే అవకాశం ఉంది. దీంతో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఆ సమయానికి లక్షల్లో అరియర్స్ రావచ్చని అంచనా వేసుకుంటున్నారు ఉద్యోగులు. ఇక ఎనిమిదో వేతన సంఘం రిపోర్టు రావడానికి మరో పద్దెనిమిది నెలల సమయం ఉంది. ఆ తర్వాత ప్రభుత్వ ఆమోదానికి మూడు నుంచి ఆరు నెలలు పట్టవచ్చు. అంటే ఇది రెండు వేల ఇరవై ఎనిమిది ప్రారంభంలో అమల్లోకి రావచ్చు. దీనివల్ల జీతం లేదా పెన్షన్ ముప్పై నుంచి ముప్పై నాలుగు శాతం పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇలా అయితే జీతం కొంతమందికి దాదాపు డబల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుగా నిర్ణయించారు. ఎనిమిదవ వేతన సంఘంలో ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరు నుంచి మూడు పాయింట్ సున్నా వరకు ఉండవచ్చని అంచనా. Dearness allowance, house rent allowance, transport allowance వంటివి కూడా పెరుగుతాయి. అలాగే జీతం ఎంత పెరుగుతుందో అంచనా కూడా వేయవచ్చు. లెవెల్ వన్ ఉద్యోగి జీతం ముప్పై ఐదు వేల నుంచి నలభై ఏడు వేలకు పెరగచ్చు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి లెక్కిస్తే ఇరవై నాలుగు నెలల బకాయిలు రెండు లక్షల ఎనభై ఐదు వేల నుంచి మూడు లక్షల వరకు పొందే అవకాశం ఉంది. ఇక పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ బకాయిలు పదిహేను లక్షల వరకు దాటే అవకాశం ఉంది. సాధారణంగా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఎనిమిదో వేతన సంఘాన్ని కేంద్రం కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఏడవ వేతన సంఘం రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. అదే లెక్కన చూస్తే ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు ప్రాంతంలో రావాల్సి ఉంటుంది. గత వేతన సంఘాల వేతనాన్ని పరిశీలిస్తే అమలుకు ముందు కనీసం ఏడాది నుంచి రెండేళ్ల ముందే కమిషన్ ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కూడా ఎనిమిదో వేతన సంఘంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.